హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Telugu Capital TV. నేను మీ అలెక్స్. నాతో పాటు ఉన్నారు ప్రముఖ వ్యక్తి హైకోర్టు అడ్వకేట్ శ్రీ శ్వేత గారు. మ్యామ్, హాయ్ మ్యామ్, బాగున్నారా మేడం?
ఎస్.
కొత్తగా ఒక పెళ్ళైన జంట మేడం. కొత్త పెళ్ళైన జంట ఏంటంటే ఈ వైఫ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీకి కొన్ని గిఫ్ట్స్ ఇచ్చింది మేడం. కొన్ని బహుమతులు ఇస్తే ఈ హస్బెండ్ ఫ్యామిలీ ఏంటంటే మాకు మళ్ళీ మళ్ళీ గిఫ్ట్స్ కావాలని చెప్పని ఆమెను టార్చర్ పెడుతున్నారు. ఈమెయిల్ ఏంటంటే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది మేడం. ఇది ఎలాంటి కేసు అయింది మేడం?
గిఫ్ట్స్ అంటే that may be gold అయి ఉండొచ్చు, డబ్బు అయి ఉండొచ్చు, ఏదైనా వస్తువులు అయి ఉండొచ్చు, మెటీరియలిస్టిక్ థింగ్స్ ఏవైనా అడిగి ఉండొచ్చు.
అవును మేడం.
ఒక బండి కానీ, కార్ కొనిమండం కానీ, బంగారం పెట్టమండం కానీ, ఏదైనా ప్లాట్ పర్చేస్ చేసి మాకు ఇవ్వండి, మీరు ఇచ్చిన కట్నం సరిపోవట్లేదు అని. ఇవన్నీ డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ కిందకి వస్తుంది.
Okay.
Section 3 and 4 DP act అని అంటారు.
DP act.
Okay, దాని కింద కేసు పెట్టొచ్చు. ఈమెని ఈ కట్నం కోసము విపరీతంగా మానసికంగా శారీరకంగా కానీ వేధిస్తున్నట్టయితే డెఫినెట్లీ 498A case attract అవుతుంది. డెఫినెట్గా ఆవిడ పోలీసులను అప్రోచ్ అయ్యి ఈ సెక్షన్స్ కింద కేసు అనేది వాళ్ళ మీద ఫైల్ చేయొచ్చు.
ఈ కేసు కోర్టుకు వెళ్ళినప్పుడు ఇది ఏంటంటే ఆమె ఫాల్స్ ఎలిగేషన్ చేసిందని చెప్పని కోర్టు తీర్పిచ్చింది మేడం. అంటే ఇలాంటి ఫాల్స్ ఎలిగేషన్ చేసినప్పుడు ఎవరు నష్టపోతారు మేడం?
యూజువల్లీ ఇప్పుడు 498A case అనేది ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కి, విమెన్కి ఎవరైతే విపరీతంగా ఆఫ్టర్ మ్యారేజ్ హెరాస్ చేయబడతారో ఇన్లాస్ కోసము, వాళ్ళ కోసము, వాళ్ళ సేఫ్టీ కోసం డిజైన్ చేసిన ఒక యాక్ట్ అండి ఇది. ఓకే, ఈ సెక్షన్స్ అన్ని డౌరీ ప్రొహిబిషన్ కానీ, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ కానీ, IPC 498 కానీ ఇవన్నీ. అయితే దీన్ని చాలామంది మిస్యూజ్ చేస్తున్నారు. ఓకే, మిస్యూజ్ చేసి ఫాల్స్ ఎలిగేషన్స్ అనేది చేసి వాళ్ళ డిమాండ్స్ ఫుల్ఫిల్ అవ్వడానికి హస్బెండ్స్ పైన, ఇన్లాస్ పైన, ఆ బంధువుల పైన, అందరి పైన పెడుతూ జరుగుతుంది 498 కేసెస్ ఇవన్నీ. అలాంటి సందర్భాల్లో if at all అది అబద్ధపు కేసు అయ్యి హస్బెండ్కి అక్విటల్ వచ్చినప్పుడు, కోర్టు ఇతనిది తప్పేం లేదు అని విడుదల చేసినప్పుడు, నేరస్తుడు కాదు అని, అలాంటి సందర్భాల్లో చాలా నష్టపోయేది డెఫినెట్గా హస్బెండ్స్ ఫ్యామిలీ.
అవును మేడం.
ఎందుకనంటే వాళ్ళు కోర్టు చుట్టూ తిరగడము ఈ క్రిమినల్ కేసెస్ కోసము, అసలు ప్రమేయం లేకపోయినా అక్కల్ని, చెల్లెల్ని, లేకపోతే
అవును అవును, ఇన్వాల్వ్ చేయడం.
అత్తమామలు ఒకవేళ వేరే ఊర్లో ఉన్న వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడము చాలా సందర్భాల్లో జరుగుతుంది. అట్లాంటప్పుడు డెఫినెట్గా మీరు మీకు జరిగిన దానికి డిఫమేషన్ కేసు వేసుకోవచ్చు. ఒకవేళ జెన్యున్ కేసెస్ అయి ఉంటే that is well and good, okay. కానీ ఫేక్ కేసెస్, ఫాల్స్ ఎలిగేషన్స్ అని పెట్టి అబద్ధపు సాక్ష్యాల్ని క్రియేట్ చేసి కేసెస్ పెడుతున్న సందర్భంలో డెఫినెట్గా కోర్టు ఏం చూస్తూ ఉండదు. వాటిని అన్నింటినీ అనలైజ్ చేసి ఇది ఫాల్స్ కేసా కాదా అనేది చూస్తుంది. ఓకే, దీనిపైన కూడా ఒక స్పెషల్గా ఏదైనా ఈ ఫేక్ కేసెస్ అనేది ఎలెజ్ చేసినప్పుడు ఒకవేళ అక్కడ తప్పు లేకపోయినా వాళ్ళకు కూడా శిక్ష పడేటట్టు ఉంటే డెఫినెట్గా it will be good.
ఇప్పుడు కొంతమంది ఫాల్స్ ప్రూఫ్స్ అనేవి క్రియేట్ చేస్తారు.
Yes,
అంటే కొంతమంది మనుషులతో అబద్ధ సాక్ష్యాలు చెప్పేయడం కానీ ఇట్లా చేస్తారు. అంటే ఈ అబద్ధ సాక్ష్యాలు చెప్పిన వాళ్ళకి ఏమైనా పనిష్మెంట్ ఉంటుందా?
డెఫినెట్లీ అండి. బిఎన్ఎస్ ప్రకారము ఎవరైనా అబద్ధపు సాక్ష్యము చెప్పించినా, ఇంటెన్షనల్లీ దాన్ని జ్యుడిషియల్ ప్రొసీడింగ్స్లో వాడాలి అని అబద్ధపు సాక్ష్యం క్రియేట్ చేసిన, లేదు ఎవరికైనా కన్విక్షన్ పడాలి అని అబద్ధపు సాక్ష్యం చెప్పడానికి ముందుకొచ్చిన, ఇవన్నీ పనిషబుల్ అఫెన్సెసే.
ఓకే.
సివియారిటీని బట్టి 7 years నుంచి 3 years వరకు ఇంప్రిజన్మెంట్ ఉంటుంది అండ్ ఫైన్ కూడా ఉంటుంది. సో డెఫినెట్లీ అబద్ధపు సాక్ష్యాలు క్రియేట్ చేయడము, వాటిని యూజ్ చేయడము, వాటి అబద్ధపు సాక్ష్యాలు ఇవ్వమని ప్రోత్సహించడము, ఇవన్నీ క్రైమ్సే.
ఇలాంటి కేసులు వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్లోనే కొంచెం జరిగిపోతాయి. ఎట్లా అంటే వాళ్ళు ఒక లెటర్ రాయించుకొని ఇలాంటి మిస్టేక్ మళ్ళీ మేము చెయ్యం, చేస్తే కనుక మా మీద కేసు పెట్టండి అని చెప్పని పోలీస్ వాళ్ళు ఒక లెటర్ రాయించుకుంటారు మేడం.
ఒక లిటిగేషన్ని ఎండ్ చేయడం స్టేట్ యొక్క ముఖ్య ఉద్దేశం. స్టేట్ అంటే పోలీస్ అనుకోండి, గవర్నమెంట్ అనుకోండి.
అవును.
ఏవైనా కేసెస్, పెట్టి కేసెస్ కౌన్సిలింగ్తోని తీరిపోతాయి, అక్కడ పెద్ద క్రైమ్ లేదు, అక్కడ ఎఫ్ఐఆర్ చేసే అంత పెద్ద ఏం జరగలేదు అన్నప్పుడు యూజువల్లీ పోలీసులు ఏం చేస్తారు అంటే వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి కౌన్సిలింగ్ ఇచ్చేసి మేము మళ్ళీ ఇలా రిపీట్ చేయము అని ఒక లెటర్ రాయించుకుంటారు ఫార్మల్గా. ఓకే, ఎందుకంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళే ప్రతి కేసు ఎఫ్ఐఆర్ చేయతగ్గ కేసులు ఏమీ ఉండవు.
Okay.
So that's the reason పోలీసులు అలా చేస్తారు.
ఓకే.
సో అలాంటప్పుడు డెఫినెట్గా వాళ్ళు ఒక అపాలజీ లెటర్ రాయించడమో, ఇలా చేయను అని చెప్పి ఒక ఎంఓయు మ్యూచువల్ అండర్స్టాండింగ్ రాయించడమో అలా జరుగుతూ ఉంటుంది.
ప్రజెంట్ ఏంటంటే మేడం, ఒక ఇప్పుడు అమ్మాయిని అంటే ఎవరైతే పెళ్లి కూతురు అమ్మాయి ఉంటుందో ఆమెను అంటే ఎట్లా ఏ విధంగా చేస్తే ఆ 490 కేసు అనేది కోర్టు తీసుకుంటుంది మేడం?
498 కేసు ఏదైనా పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అవ్వాలి అని అంటే అమ్మాయిని మానసికంగా కానీ శారీరకంగా కానీ హింసించినట్టయితే, ఓకే, అది మెంటల్ స్ట్రెస్ అయి ఉండొచ్చు, ఫిజికల్ అబ్యూజ్ అయి ఉండొచ్చు, వర్బల్ అబ్యూజ్ అయి ఉండొచ్చు. ఈ మూడిట్లలో ఏది జరిగినా కానీ డెఫినెట్గా ఆ క్రైమ్ 498A కేసుని అట్రాక్ట్ చేస్తుంది.
ఈ హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే అమ్మాయి వచ్చిందో, కొత్తగా పెళ్ళి వచ్చిందో, అంటే హస్బెండ్ మదర్ కానీ ఫాదర్ కానీ సిస్టర్స్ కానీ ఒకవేళ
ఎవరు ఆమెని మెంటలీ ఫిజికల్లీ అసాల్ట్ చేసినా కానీ, వర్బల్ అబ్యూజ్ చేసినా కానీ అందరిపైన ఆవిడ డెఫినెట్గా కేసు అనేది పెట్టచ్చు.
ఓకే, అంటే దీనికైతే సరైన ప్రూఫ్స్ మాత్రం కన్ఫర్మ్.
Yeah, definitely.
So ఇలాంటి మరిన్ని లీగల్ అవేర్నెస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.